Hi friends, welcome back to my channel.
Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు అయితే యూరియా వెళ్తున్నాం. ఇందులో సాప్ పౌడర్ను పురుగు మందు రెండు కలిపిన వన్ మంత్ అవుతుంది వరేసి. ఈరోజు యూరియా వెళ్తున్నా. ఫ్రెండ్స్, కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
Please like, share, comment.